హైదరాబాద్ లో హైడ్రా హడలిస్తోంది. అక్రమ నిర్మాణాల భరతం పడుతోంది హైడ్రా. ప్రస్తుతం హైదరాబాద్ లోని రామ్ నగర్ లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇక హైదరాబాద్ లో హైడ్రా దూకుడు కనిపిస్తోంది. ప్రజెంట్ ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ఇటు రామ్ నగర్ లో కూల్చివేతలు చేస్తున్నట్టు తెలుస్తోంది హైడ్రా. ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి?
సర్తాజ్, మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి ఇటు విఎస్టీ నుంచి రామ్నగర్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారిపై అయితే ఉన్నాం. ఈ రహదారికి కనెక్టింగ్లో ఉన్నటువంటి ఏదైతే ఇటు మనం చూడవచ్చు మనెమ్మ కాలనీకి సంబంధించినటువంటి ఇది ఒక గత నలభై సంవత్సరాల కింద ఇదైతే ఒక మనం చూస్తుంది అయితే ఒక రోడ్డు. కానీ ఈ రోడ్డును ఆక్రమించి ఇక్కడ ఒక భవన నిర్మాణం చేయడం జరిగింది. అదే భవనంలో వైష్ణవి బార్ అండ్ రెస్టారెంట్ను కూడా నిర్వహిస్తున్నట్లయితే ఇటు హైడ్రా అధికారులు గుర్తించడం జరిగింది. మనం ఉదయం నుంచి చూస్తున్నాం, ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైనటువంటి కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో తొలుత ఈ బార్ వెనుక వైపు ఉన్నటువంటి ఇటు మనం చూడవచ్చు ఇటు కళ్ళు డిపోను కూడా కూల్చివేసినటువంటి అధికారులు క్రమక్రమంగా బార్ అండ్ రెస్టారెంట్ కూడా ఇక్కడ తొలగిస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే బార్లోకి సంబంధించినటువంటి చివరి షటరు అదేవిధంగా లాస్ట్ షటర్ కావడంతో అయితే ఇటు హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు ఇటు ట్రాక్టర్ డ్రిల్లింగ్ ద్వారా కూల్చడంతో పాటు అదేవిధంగా వెనుక వైపు నుంచి అయితే జేసీబీతో కూడా కూల్స్తున్నారు. మనం ఈ ప్రాంతాన్ని కనుక గమనించినట్లయితే రామ్నగర్ ప్రధాన రహదారిపై మనం చూడవచ్చు ఇప్పటికే భారీగా పోలీసులు భద్రత మోహరించినటువంటి హైడ్రా అధికారులు క్రమక్రమంగా కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. ఇంకా ఎన్ని భవనాలు కూలుస్తారు అనేది అయితే ఇంకా ఒక అంచనాకు రాకపోయిన నేపథ్యంలో ఉదయం తెల్లవారుజామున ఆరు గంటలకు ప్రారంభమైనటువంటి కూల్చివేతలు ఏదైతే ఉన్నాయో క్రమక్రమంగా కొనసాగుతున్నాయి. మనం ఒకసారి ఈ విఎస్టీ నుంచి రామ్నగర్ చౌరస్తా వెళ్ళే ప్రధాన రహదారిని కనుక గమనించినట్లయితే రైట్ సైడ్లో రామ్నగర్ చౌరస్తా రావడానికి ముందు రైట్ సైడ్లో అయితే గతంలో ఇక్కడ ఒక దారి ఉండేదని ఇక్కడ స్థానికులు చెప్తున్న నేపథ్యంలో క్రమక్రమంగా ఇది ఇక్కడ కళ్ళు డిపోతో పాటు అదేవిధంగా ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్కి సంబంధించినటువంటి ఒక అదనపు రూమ్ను కూడా నిర్మించారు. మనం ప్రస్తుతం ఏదైతే ఉందో ఈ గల్లీని కనుక గమనించవచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ గల్లీలో కనుక మనం చూస్తే ఇటు ముందు వైపు నుంచి ఇటు డ్రిల్లింగ్తో అధికారులు కూల్చివేస్తున్న నేపథ్యంలో వెనుక వైపు నుంచి కూడా ఇటు హైడ్రోకి సంబంధించినటువంటి ఇటు మనకు జేసీబీలు కూడా కూల్స్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూడవచ్చు. భారీ భవనం ఏదైతే ఉందో మూడు అంతస్తులు ఉన్నటువంటి ఈ యొక్క భవనాన్ని అధికారులు తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు చేపడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి విజువల్స్ అయితే మనం బిగ్ టీవీ స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా చూడవచ్చు. ఎందుకంటే పక్కనున్నటువంటి భవన సముదాయాలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అయితే ఈ యొక్క కూల్చివేతలు కొనసాగిస్తున్నటువంటి అధికారులు మనం కనుక గమనించవచ్చు. కూల్చివేతలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ఉదయం నుంచి జరుగుతున్నటువంటి యొక్క కూల్చివేతలు అయితే మనం చూస్తున్నాం. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి భవన నిర్మాణ యజమానులు ఎవరైతే ఉన్నారో దానిపైన ఇంతవరకు ఎలాంటి అడ్డు లేకపోవడం కారణంతో కూల్చివేతలు అనేటివి అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయని చెప్పవచ్చు. కూల్చివేతలకు సంబంధించి మనం ప్రస్తుతం ఎక్స్క్లూజివ్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం. కూల్చివేతలు మనం ముందు నుంచి కనుక చూస్తే హైడ్రా అక్కడ డ్రిల్లింగ్స్తో పాటు వెనక నుంచి ఇటు జేసీబీ సాయంతో కూల్చివేతలు కొనసాగిస్తున్నారు.
ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి కూల్చివేతలు కనుక గమనిస్తే తొలుత ఇక్కడ ఉన్నటువంటి కళ్ళు కాంపౌండ్ను కూల్చివేసినటువంటి హైడ్రా అధికారులు అనంతరం బార్ అండ్ రెస్టారెంట్ను కూడా కూల్చివేస్తున్నట్టు మనం చూడవచ్చు. బిగ్ టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఈ యొక్క కూల్చివేతలు అయితే ఉదయం తెల్లవారుజామున ఆరు గంటలకు ప్రారంభం కావడంతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ గతంలో రోడ్డు ఉండేదంటూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నలభై ఏళ్ల కిందటనే ఇది ఆక్రమణకు గురైనట్లు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చెప్తున్న నేపథ్యంలో ఇటు బార్ అండ్ రెస్టారెంట్కు సంబంధించినటువంటి రెండు షట్టర్లు కనుక మనం గమనించినట్లయితే ఇటు హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. మనం చూస్తే బిల్డింగ్ కూడా పూర్తి స్థాయిలో మూడు అంతస్తుల నిర్మాణం చేపట్టి దీంట్లో ప్రభుత్వ అనుమతి తీసుకొని నిర్వహించాల్సినటువంటి బార్ అండ్ రెస్టారెంట్ను కూడా ఈ అక్రమ నిర్మాణంలో నిర్వహిస్తున్నారు. మనం చూడవచ్చు, ఈ తతంగం గత కొద్ది ఏళ్ళుగా జరుగుతున్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ గత పాలకులు కానీ ఎవరు కూడా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం కారణంగా ప్రస్తుతం హైడ్రా అధికారుల దృష్టికి అయితే ఇక్కడ వచ్చినటువంటి ఫిర్యాదులలో భాగంగా అయితే దీన్ని కూల్చివేతలు చేపడుతున్నారు. మనం చూడవచ్చు, అధికారికంగా ఈ భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ఫిర్యాదుదారులు గత కొద్ది రోజులుగా ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో అయితే ఈ నెల పదహారవ తేదీనే దీన్ని కూల్చాల్సి ఉండగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా అయితే ఈ బిల్డింగ్ నిర్మాణం సంబంధించినటువంటి ఆక్రమణకు సంబంధించినటువంటి కూల్చివేత కొంత ఆలస్యం జరిగిందని కూడా మనం గమనించవచ్చు. దీనికి సంబంధించి హైడ్రాకు వచ్చినటువంటి ఆదేశాల మేరకు మరొకసారి ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఏసీపీ టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులను డీసీలను ఎవరైతే ఇక్కడ ఉంటారో వాళ్ళందరినీ కూడా సంప్రదించిన అనంతరం నేరుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిన్న ఇదే సమయానికి నిన్న తెల్లవారుజామున నిన్న ఉదయం హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. అక్రమ నిర్మాణం అని తేలినటువంటి అనంతరం ఇరవై నాలుగు గంటల్లోనే ఇక్కడ హైడ్రా బుల్డోజర్లు అయితే సంఘటనా స్థలానికి చేరుకొని కూల్చివేతలు కొనసాగిస్తున్నాయి. మనం చూడవచ్చు, ఇప్పటి వరకు చెరువులు, కుంటలు, నాలాల పైన అయితే నిర్మాణాలు కూల్చివేసినటువంటి హైడ్రా తొలిసారిగా హైదరాబాద్ నడిబొడ్డున ఇటు సికింద్రాబాద్కు అదేవిధంగా హైదరాబాద్కు నడిబొడ్డున ఉన్నటువంటి రామ్నగర్ చౌరస్తాలో ఈ యొక్క మనెమ్మ కాలనీకి అనుబంధంగా ఉన్నటువంటి కూల్చివేతలను అయితే కొనసాగిస్తుంది. మనం చూస్తున్నాం కూల్చివేతలు కూడా చాలా చురుగ్గా సాగుతున్నాయి. ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఇక్కడ హైడ్రా అధికారులు అయితే కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ప్రజలకు కొంత హైడ్రా అంటే భరోసా రావడం జరిగింది. ఎందుకంటే అక్రమ నిర్మాణం ఎవరిదైనప్పటికీ కూడా హైడ్రా అక్కడ వెళ్ళి కూల్చివేతలు చేస్తుంది అని చెప్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ప్రజలు ఏదైతే ప్రభుత్వ ఆస్తులు అంటే ప్రజల ఆస్తులు కావడంతో దానికి సంబంధించినటువంటి కూల్చివేయడంలో ఎక్కడ కూడా హైడ్రా వెనకడదంటూ ఇటు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఘంటాపదంగా చెప్పిన నేపథ్యంలో అయితే ఇటు చిన్న చిన్న గల్లీలు ఏదైతే కనెక్టివిటీ రోడ్స్ ఏవైతే ఉన్నాయో గత ముప్పై సంవత్సరాలుగా కూడా ఇక్కడ అక్రమంగా కట్టడాలు కట్టడంతో పాటు అక్రమంగా వ్యాపారాలు కూడా చేస్తున్నారు. ప్రభుత్వ అనుమతి తీసుకొని నడపాల్సినటువంటి బార్ అండ్ రెస్టారెంట్లు కూడా అక్రమ భవనాల్లో మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగుతున్నప్పటికీ కూడా గత ప్రభుత్వాలు కానీ గత అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ కేవలం మామూలు తీసుకొని వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నటువంటి ఒక ఆరోపణలు కూడా ఇక్కడ ఉన్నటువంటి రామ్నగర్ ప్రజలు చెప్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో హైడ్రా రంగంలో దిగి ఇక్కడ కూల్చివేతలు నిర్వహించడాన్ని అయితే స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. మనం చూడవచ్చు, ఇక్కడ బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి ఎక్కడైతే ఆక్రమణ జరిగిందో ఇది మొత్తం కూడా కూల్చివేతకు హైడ్రా అధికారులు రెండు రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ఇటు జేసీబీతో కూల్చివేతలు జరుపుతూనే పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లకు ఇబ్బంది లేకుండా ఇటు తమ ట్రాక్టర్కు సంబంధించినటువంటి డ్రిల్లింగ్ హోల్స్తో కూడా ఈ యొక్క కూల్చివేతలు కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం.
Right
రానున్న రోజుల్లో హైడ్రాకు సంబంధించినటువంటి కూల్చివేతలు మరిన్ని ఉండబోవచ్చు అని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పకనే చెప్పడం జరిగింది. అధికారులకు సంబంధించి అందరూ కూడా సహకరించాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే చెరువులు నాలాలు కూడా కాపాడుకో అవసరం చెప్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి.
right
సర్తాజ్.
right thank you.